పెట్టారు. టీబీ వచ్చేసింది నాకు. ఆ దగ్గుని దేవుడు నాకు పెట్టారు జీవితంలో. ఇంకెప్పుడు నేను, అయ్యా నువ్వు కనుక నన్ను బ్రతికిస్తే నీ యొక్క సువార్త ప్రకటించుకుంటా గ్రామానికి తిరుగుతా, నేను సువార్త ప్రకటిస్తాను, నీ సేవ కోసం నేను బ్రతుకుతానని దేవుణ్ణి అడిగాను. ఆ భయంకరమైన దగ్గు నుండి దేవుడు నన్ను విడిపించాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఆ భయంకరమైన దగ్గు కనుక నా జీవితంలో అలాగే ఉంటే నేను ఎప్పుడో చనిపోయి ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయేది. ఆ 2023 సంవత్సరంలో దేవుడు నా పట్ల ఎంతగానో గొప్ప కార్యం చేశాడు. మరి నా భర్త కూడా ఎంతో పరిచర్య చేశాడు. మరి నన్ను కూడా బాగా చూసుకున్నాడు. మరి ఎందుకంటే ఆ టీబీ వచ్చినప్పుడు ఎవరు కూడా దగ్గరికి రావటానికి వీల్లేదు. ఎందుకంటే అది ఇంకొకరికి అంటిద్దేమోనని చాలా భయపడిపోతాం, అది నాకు వచ్చిద్దేమోనని చాలా భయపడిపోతాం. కానీ ఆ రోజు నా భర్త దగ్గరుండి ఎంతో పరిచర్య చేశారు. అప్పుడు దేవుడు తన ఘనమైన కార్యాన్ని నా పట్ల చేశాడు కాబట్టి, మరి ఆయన నన్ను బ్రతికిచ్చాడు కాబట్టి దేవుడు సువార్త నేను ప్రకటించాలనుకుంటున్నాను. మరి ఊరూరు తిరుగుతా నా సాక్ష్యాన్ని నేను గ్రామ గ్రామాల్లో నా సాక్ష్యాన్ని పంచుకుంటా అనేకమైన ఊళ్ళు తిరగాలని నేను అనుకుంటున్నాను. దేవుడు చేసిన మేల్ని అనేక మందికి నేను చెప్పుకోవాలనుకుంటున్నాను. ఆ భయంకరమైన మరి దగ్గు నుండి దేవుడు నన్ను విడిపించి స్వస్థతపరిచి ఈ మధ్య ఇప్పటి వరకు నన్ను నిలబెట్టాడంటే సజీవ లెక్కలో అది దేవుడి యొక్క కృప. మరి ఇప్పటికీ దేవుడు నన్ను నిలబెట్టపోతే.